ఆనాడు అటువంటి మాత్రమనగా ఆ తల్లి అమరావతి
ఏ
ఆ కొడుకును ఎత్తుకున్నది,
ఆ
ఆ బిడ్డను ఎత్తుకున్నది, ఆ బిడ్డను ఎత్తుకున్నది.
నా బిడ్డ ఆ ఆ ఆ
ఆ బిడ్డని ఎత్తుకొని సంబరపడుతుంది. మరి కన్నతల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడమ ప్రేమలు కష్టాల పాలు.
ఆ అరెరెరెరే.
కనుగుడ్డు కాపతత్త కంటిరెప్ప ఆదుకుంటది. ఆగు అటువంటి కంటిరెప్ప కాపతత్త కనుగుడ్డ ఆదుకుంటదమ్మా.
ఆ
నా గర్భసాన 60 ఏళ్ళకే 70 ఏళ్లకు తచ్చు సక్కని బిడ్డ జన్మించింది రావే నా బిడ్డ అని ఆ బిడ్డను అడ్డవాప ఎత్తుకొని
ఆ
సంబరపడుకుంటా కుడి సంక బావ గట్టి కుడి సనవాలు ఇస్తాందమ్మా. కుడి సంక బావగట్టి కుడి సనవాలు ఇస్తుంది, ఎడమ సంక బావగట్టి ఎడమ సనవాలు ఇస్తున్నదమ్మా. రామమ్మ నా బిడ్డ బంగారి బొమ్మ సాయల్లో గుల్లోరే గుల్లో గుల్లోరే గుల్లో అల్లల్లా నేరల్లో.
నా గునుక పూల సందుల్లో గుల్లారే ఏడు దగ్గర మీ నానమ్మ కూర్చున్నది.
కుడిసంక బావా గట్టే కుడిసన వాలిస్తాది నా గునిక పువ్వు సాయల్లో గుల్లోరే గుల్లో గుల్లోరే గుల్లో అల్లల్లా నేరల్లా. షో
అమ్మమ్మ కూర్చున్నది, నానమ్మ కూర్చున్నది, ఇద్దరు కూర్చున్నారు.
అమ్మా ఏడుసేటి బిడ్డను తల్లి ఎత్తుకొని నా గునుక పువ్వు సాయల్లో గుల్లోరే గుల్లో గుల్లోరే గుల్లో అల్లల్లా నేరల్లా. చో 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 చో.
ఆహా
అమ్మా సంబూర పడతాది సంతోష పడతాదమ్మా నా గునుక పువ్వు సాయల్లో గుల్లోరే గుల్లో గుల్లోరే గుల్లో అల్లల్లా నేరల్లా. చో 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 చోంద్రా.
ఏడోకరా ఏడోకరా ఏడోకరా.
తెల్లారబట్టే పొద్దుగూకబట్టే పొద్దుగూకబట్టే తెల్లారబట్టే అటువంటి రోజులు గడుతున్నాయమ్మా. మనం ఆగుతా కానీ కాలం ఆగని రోజులాగే అటువంటి 10, 11, 21 దినము దగ్గరికి వచ్చానమ్మా. 21 దినము నాడు ఆ తల్లి అమరావతి బిడ్డని ఎత్తుకొని భర్త వీడికి వచ్చినాదా బ్రాహ్మణుల విలిపి మన బిడ్డ పేరు పెడదాము నాదా అని సతిపురుషులు ఏకాస్తులు ఈ బ్రాహ్మణులకు మతలావు ఎత్తి పులుపురు పట్నము చెల్లి 12 మంది పట్టు బ్రాహ్మణులు అనగా దూలం మీద ఉన్న పంచంగాల గడ్డలు తుమ్ముడ నిలుపుకొని ఎడవంటి అమరసింగు నగురమత్తరు. అమ్మ అమరసింగు నగురమత్తరే రామ రామ రామ.
అమ్మ
లక్ష్మీనా బ్రాహ్మణులాగే
రారా
ఇయ్యా కురుచుండ పీటలేసరే రామ రఘురామ. కురుచుండ పీటలు వేసిండ్రు దండము దండము నాయనాయ్ రామోరి దండము దయ చూడవయ్యా రామోరి.
అరే రే రే, ఈ బిడ్డ వాడ గండాన పుట్టిన, వంత గండాన పుట్టిన, పల్లె గండాన పుట్టిన, పట్టం గండాన పుట్టిన, ఆవుల గండాన పుట్టిన, గోవుల గండాన పుట్టిన జనవన చూసి పేరు పెడతానన్నాడు కాదు బ్రాహ్మణయ్యా. అమాస ముందు వాడి విల్ల పుడితే ఇంటికి లక్ష్మీదేవులు అంటారు, పున్న ముందు మగబాలు జన్మిస్తే పున్నమా చంద్రుడు అంటారు.
ఓయ్
మీ ధర్మసింగు రఘురు, నీ భర్త పేరు అమరసింగ్ మహారాజు, నీ పేరు అమరావతి దేవి. నువ్వు చక్కగా బిడ్డారమ్మ రారా, చక్కగా బిడ్డారమ్మ రారా.
పేరు
ఆ బిడ్డ పేరు పెడతానన్నాడే రారా. ఆ గాదేవ బ్రాహ్మణయ్య రారా. అరే రే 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 రే, నీ బిడ్డ ఆత్మ గడియలోనే పుట్టిందమ్మా. బిడ్డ పేరు ఆత్మరాణి రారా. నీ బిడ్డ పుట్టుతోటి వాడ గండం కాదు, వంత గండం కాదు, పల్లె గండం కాదు, పట్టం గండం కాదమ్మా. ఆత్మ గడియల పుట్టింది, బిడ్డ పేరు ఆత్మరాను అన్నాడు. బిడ్డ పేరు ఆత్మరానన్నాడు.
రామయ్యా.
పేరు పెట్టిల్లు రా. దాసి చెప్తా దానం. అమ్మా
దాసి
ఓ
తల్లి, అయ్యగారులు అంటే అడిగింది లేదనుకుంటా
అయ్యా
ఆ ఆ
దానం ఇవ్వాలి. మరి తమరు మీరు దానం ఇవ్వాలి, నేను తీసుకోవాలి.
ఆ
మరి మీ చేతులతోటి మాకు దానం ఇవ్వాలి.
దానం ఇవ్వంటారా?
మీ చేతి ఇస్తే మంచి అయితే లేదంటావు.
మా చేత ఎవరికి ఇచ్చినా మంచి అయితలేదయ్యా. మా ఇంట్లో దాస్యులు ఉన్నారు, దాస్యుల చేతికి ఇచ్చి దాస్యుల చేత మీకు దానం ఇవ్వంటాం.
ఆ ఆ ఓ ఏందమ్మా?
అమ్మా దాసి ఇట్రావే, గా అయ్యగారుల కాడ దానం ఇప్పు, అడిగింది మన ఇంట్లో అన్ని రకాలు ఉన్నాయి, ఏది అడిగితే గది లేకుండా దానం ఇచ్చిరా పోవే.
అయ్యగారు అక్కడ దానం అయిపో, అడిగింది లేదనుకుంటా.
నీ దగ్గర ఉన్నది మొత్తం.
నాగర్నయ్యానా? గప్పుడు చూడు అటువంటి దాసి పూలవతి దేవి, దాసి పూలవతి మాత్రమనగా అటువంటి దానం పెడతానా అని.
పో అయ్యగారు ఇట్లా.
ఏం చేస్తావు ఓ అయ్యగారు?
అమ్మో ఏం చేస్తుందా?
ఓ అయ్యగారు, ఏం మీకేం కావన్నయ్యా?
దానం దానం, ఆవు దానం, గోవు దానం, వస్త్రదానం, సువర్ణ దానం.
కర్రకాయకులు కర్రకాయకులు ఉన్నాయి, కర్రకాయకులు కర్రకాయకులతో కానీ
ఎప్పుడు ఎవరికి ఇచ్చే
ఇవరకు ఇచ్చేదా మా వాళ్ళు?
మహదానకర్త ఎప్పుడు ఇచ్చేది ఎప్పటికి కొంటపోయేది, ఎప్పటికి ఇచ్చేది ఎప్పటికి కొంటపోయేది, ఎప్పటికి ఇచ్చేది ఎప్పటికి కొంటపోయేది.
ఎప్పటికి ఇచ్చేది కొంటవేరా? మరి అప్పుడే ఇచ్చిన, మళ్ళీ ఇప్పుడు ఎక్కడిది?
ఇచ్చే ముచ్చేపోయిందా?
అప్పుడే ముట్టిపోయా, మళ్ళీ అడుగుడు ఎక్కడిది?
ఓరి వారి, నువ్వేమనివిరా? దీని మొగనివా?
దాని భర్త నేను.
మీరు ఇద్దరాలు మొగనేనా?
నల్లమూతి
మే ఇద్దరాలు మోరు. నా భర్త రాజు కింద చేస్తాను, నేను దొరసాని కింద చేస్తాను అయ్యా.
ఓరి వారి, ఎన్నడు ఎలే ఎన్నడు కొంటవలే, ఎన్నడు ఎలే ఎన్నడు కొంటవలే.
ఓ ఎన్నడు ఇయ్యలే కొంటవలేదా?
ఆహా,
ఇప్పుడు లేదు పో,
లే, ఇప్పుడు కొత్త సిస్టమ్ పుట్టిస్తావా? ఆనాడే ఇయ్యలే, ఇప్పుడు ఎక్కడిస్తారు?
ఇప్పుడు లేదు లేదు పో, ఎల్లు ఇక.
బాపది లేదా?
ఇప్పుడు సో బాప లేదు, ఏం లేదు, ఇక బాగుంటున్నాం.
ఇక అంతనే పడిపోయా, అప్పుడే పడిపోయా, ఇప్పుడు ఎక్కడిది కొత్తది?
మీరు అయ్యగారుల సొమ్ము తిని మీరు వ్యాపారి పెద్దోళ్ళు అవుతారా నాయ్యా? అయ్యగారికి ఎగబెట్టినోడు ఎవడు పెద్దోడు కాలేదురా కొడుకు.
అయ్యా
ఓ అయ్యా, గీ హుజురాబాద్ దగ్గర రంగపురం కాడ కుర్రోడు బెల్లంపల్లి శ్రీనివాస అనేటోడు కథ చెప్పించుకొని 1000 రూపాయలు ఎగబెట్టిండు. ఏం కథ చెప్పినారు అని తెలంగాణకి ఏం కథ చెప్పినవరా, నీకు 1000 రూపాయలు తక్కువ ఇస్తాను అన్నాడు. వారికి వారందరూ ఏముంది, లారీ అర్జెంట్ అయింది కాదు నా అయ్యో. వాడు 1000 రూపాయలు ఆగ పట్టుకొని ఏం సుఖపడ్డాడు రా కొడుకా, ఓ కొడుకా, ఇక నువ్వేం సుఖపడతావు రా కొడుకు.
అయ్యా
ఇక గోదావరి కనుక వారి పిల్లల చేతిలో బెల్లం పెట్టాలే ఓ కొడుకా. రాముడు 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 అయ్యగారు అటువంటి తిట్టుకుంటా సాపిచ్చుకుంటా మా సొమ్ము తిన్న ఏం సుఖపడతారా? మీరు సత్యనాశనం అయిపోతారు. వాడు ఎట్లా సత్యనాశనం అయిపోతాడో బెల్లంపల్లి శ్రీనివాసు గాడు ఎట్లా సత్యనాశనం అయిపోతాడో మీరు గట్ల సత్యనాశనం అయిపోతారు.
ఓ నీళ్ళు వచ్చేసారు దిగిరాలు కాదు, నీళ్ళు వచ్చేసారు గారా.
సాపించకుండా మళ్ళీ పోసుకుంటా పోతండి. అయ్యగారులు ఎక్కడోళ్ళు అక్కడ వేయరు, అయ్యగారులు ఎక్కడోళ్ళు అక్కడ వేయనాక మరి ఎవరయ్యా?
సాడు
మరి
నీ అయ్యగారి వాళ్ళల్లా ఉత్సా ఆ ఇచ్చేదో దొరసాని తీసుకుపోతావు నువ్వు బాడకావు.
మరి
మాసే మమ్మల్ని నాశనం అయిపోతారు, కాలిపోతారు, మునిగిపోతారు. నీ తినాలుగా నిన్ను ఎత్తుకపోను. అయ్యగారు
వాడు వేనట్టు మీరు పోతారు రా అన్న.
వాడు వేరంటే మేము పోతామా? మేము సొమ్మన్న మేము తింటే మేము పోతాం. వాడు మీ సొమ్ము తిన్నాడు కాబట్టి వాడు సత్యనాశనం అయిపోతాడు. కానీ మేమన్నా మీ సొమ్ము తిన్నా వాడు నీ సొమ్ము తిన్నోడు నాశనం అయిపోతాడు.
గది
అరే రే రే, అప్పుడు అమరసింహ మహారాజు అన్నాడు, ఆ దాసోళ్ళ పిలిచిండు.
అయ్యా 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 ఓ ఓ ఏందయ్యా ఓ ఏందయ్యా?
అమ్మా దాసి పురవతి, అనంతలక్ష్మి, సుశీల, ఊరి లంజరాని.
అయ్యో లంజరాని కాదయ్యా, నా పేరు సంధ్యారాను అంటారు.
లంజరాని కాదు.
నా పేరు సంధ్యారాని అయ్యా, లంజరాని కాదు.
మరి బిడ్డలారా, ఏడు దాసిలారా, నాకు బిడ్డ పుట్టింది, మా కడప పండింది. ఈ కాడికి వెళ్ళి మీరు జీతం బంధు.
అయ్యో గద్దంటాను ఏందయ్యా?
మా కొలువుల మన్నత్తావా?
మా కొరల మన్ను వస్తావా?
ఏ కొలువులా కొలువులా నీకు అగ్గిదాలుగా.
ఏ కొలు కొలు కొలు.
గదే కొలువుల మన్ను వస్తావానయ్యా? ఇన్ని రోజుల కంది నీకింత జీతం.
అయితే మిమ్మల్ని మొత్తాన్ని జీతం తీసేస్తలేను.
మరి ఎట్లనయ్యా?
మీకు 15 రోజుల సెలవు పెడతాను, సెలవు.
ఓహో, 15 రోజులు సెలవా? మరి మాకు అవరక నెలకు 6,000 రూపాయలు ఇచ్చేది.
మీకు ఎవరికి నెలకు ఎంత ఇచ్చేది? ఈ కాడికి వెళ్ళి నెలకు 11,000 ఇస్తా.
నెలకు 11,000 ఇస్తావా?
15 రోజులే మీరు డ్యూటీ చేసుడు, 15 రోజులు ఇంటికాడ ఉండుడే.
ఆవు.
చేసినా ఇస్తావు, చేయకుండా ఇస్తావు. 11,000 ఇస్తావా?
11,000 ఇచ్చుడే.
అబ్బో నీ బాంచనే మరా.
ఇగో మంచి మంచి మనిషికి ఒక కొత్త చీరే, కొత్త జాకెట్, నెల నెలకు 11,000. కానీ బిడ్డ ఎక్కడనైనా నా పేరు చెప్పుకుంటా, నా పేరు పోగొడుకుంటా ఓర్రి.
ఓ తిన్నది మర్చిపోతాం అనయ్యా, ఎక్కడనైనా నీ పేరు తీసుకుంటూనే పోతాం.
వాడు బెల్లంపల్లి శ్రీనివాస్ గారి పేరు ఎట్లా తీస్తారో ఊరు ఊరుకు వాడవాడకు నా పేరు గట్లే తీసుకుంటా ఓరి.
ఓ బెల్లంపల్లి శ్రీనివాస్ గారు, వాడి బెల్లం ఉండబోయే కానీ వాడు ఇచ్చి ఆ రంగపురం శ్రీనివాస్ గారు వాడు పైసలు ఎగబెట్టిన వాడు తాడు తెంప కానీ వాడు ఎగబెడితే ఎగబెట్టే వాడు ఎన్ని రోజులు పోగు సుడతాడు. కానీ ఇక మేము మాత్రమే నీ పేరు తీస్తామయ్యా.
మరి అదిగో అటువంటి ఎవరి బిడ్డలు వస్త కోడళ్ళు.
ఏడుగురు దాసు వాళ్ళు మాత్రం అనగా వెళ్ళిపోతావా అని ఊరెనక దున్నిచ్చి ఉల్లి నాటేసి ఉంగూరమే రంగైన రాములాటు ఉంగూరమే ఉంగూరమే రంగైన రాములాటు ఉంగూరమే. అరే ఊరెనక దున్నిచ్చి ఉల్లి నాటేసి ఉంగూరమే.
రంగైన రాములాడు ఉంగూరమే ఉంగూరమే రంగైన రాములాడు ఉంగూరమే.
ఆహా ఆహా సేను చుట్టూ తిరిగి
పిట్టాల కొట్టి ఉంగూరమే రంగైన రాములాడు ఉంగూరమే ఉంగూరమే రంగైన రాములాడు ఉంగూరమే
ఆహా ఇది ఒడిసేర పైడిల గుండు ఉంగూరమే రంగైన రాములాటు ఉంగూరమే.
ఉంగూరమే రంగైన రాములాడు ఉంగూరమే.
అటువంటి మాత్రమే ఏడుగురు దాసోళ్ళు ఆ తల్లి దొరసాని ఇచ్చిన దానం పట్టుకొని రాజు ఇచ్చిన చీరలు పట్టుకొని చీరలు కట్టుకొని వాడల మేడలకి వెళ్ళి వెళ్ళిపోతున్నారట. రను రాను మాత్రమనగా అదే ఊరి లోపల ఎవరు ఉన్నారయ్యా? రాజు మాత్రమనగా ధనసింగు రాజు, ధనసింగు రాజు మాల కిందకి వెళ్ళిపోతున్నారాట.
వాని గొడ్డుతాడు తెంప, వాని దినాలు గాను వాడిని ఎత్తుకపోరు, వాని నావు నరక
ఆడిమొక్క మాకనమండి.
వాడు తొవ్వలే కనబడతాడు. వాని తాడు తెంపుతా వాని దినాలు గాను.
ఎవలే ఎవలే
ధనసింగురాజు గొడ్డోడు కాదా, గొడ్డోడు గొడ్డోడు వాని గొడ్డు తాడు తెంపితే
వాడు సంపాదించి సంపాదించి ఎవరికి పెడతాడో ఇంకా.
వాడు సంపాదించి సంపాదించి ఇంకెవరిని కొడతాడో ధన సూర్యరాజు.
ఓ ఊరికి పోయినోడా, పల్లెకి పోయినోడా, అన్నింటికి పోయినోడా, తమ్మునింటికి పోయేటోడా?
వాడు ఏమన్నా ఊరికి పోయేటోడా, ఓ పల్లె పోయేటోడా, ఓ అన్నింటికి పోయేటోడా, ఓ తమ్మునింటికి పోయేటోడా, ఎవరికన్నా అన్నం పెట్టేటోడా? వాడు గొడ్డోడు కాదు, వాని గొడ్డు
పాపం రాజుకు
మరి గా గొడ్డో నా గా గొడ్డో ఇంటి ముంగడు నిల్చుంటే మనం.
తాడు ఛీ, వాని తాడు దెబ్బ వాని నీడే మనగిట్ట వాడి మనం గొడ్డోళ్ళు అవుతాం. చెల్లె
గట్లా అనుకుంటా కచేరి ముందడికెళ్ళి పోతాడు కాదు
సీతాలు చెబుతాను
రాజు ధన సూర్య మహారాజురా ఓ
అమ్మా.
అని ఆడోళ్ళ కడ్డగోలు తిరిగాబట్టే రారా అడ్డగోలు తిరగబట్టనా రారా రాముడు
రాజాల రా బాందా
అనుకుంటా పోయి ఆడోళ్ళ కడ్డగోలు తిరుగుతున్నాడు ఆట.
రావే రా రా.
ఏ దాసోళ్ళు, నా ముచ్చట మీ నోటికి ఎట్లా వచ్చింది చెప్పుర్రి.
ఆగో ఓ శల్యే,
వాడు అన్నింటికి పోయేటోడా, తమ్మనింటికి పోయేటోడా, వాడు ఎవనికి పెట్టినోడు, ఎవనికి పోసినోడు, వాడు గొడ్డోడు అన్నమాట మీ నోటికి ఎట్లా వచ్చింది చెప్పుర్రి బిడ్డ. రోకలు బండ కారం ముద్ద
అమ్మో నీ బాధ్యలేదా?
ఓ శల్యే కారం ముద్ద ఎక్కడ పెడతాడు? ఏ శల్యో నా శల్యే
ఏడ పెట్టినా బగ్గు బగ్గు అంటాడు బిడ్డ చెప్పుర్రి.
శల్యే పోలాంజ ఎందుకంటే పాపం పాడవాడా వాడు కారం ముద్ద రోకలు బండ అంటాండు.
నన్ను నా పేరు ఎట్లా తీసిర్రు?
ఏ శల్యే నా శల్యే ఓ ఓ అడ్డమైన లంజే వాని జోలు ఎందుకు తీసిన, వాని పేరు ఎందుకు తీసిన?
నాకు పెట్ట
ఇప్పుడు రోకలు బండ కారం ముద్ద అటాగో.
వాని జోలేం తీసినావు, వాని వార్తేం తీసినావు అంటే ఉన్నది ఉన్నట్టు అన్న నేను అంతే.
ఉన్నది ఉన్నట్టు అన్న ఏం తప్పేంద్రా?
ఉన్నది ఉన్నట్టు అంటే ఊళ్ళు ఉండద్దు అంటారు. నేను ఉన్నది ఉన్నట్టు అన్నవాడు గొడ్డోడు
వాడు గొడ్డోడైతే మనకేంది, ఎడ్డోడైతే మనకేంది?
ఆ రాజు బిడ్డ పుడితే
కాదే.
ఎడ్డోడు కాయదా నెడి మీకు మీరే నెడి చేసుకుంటారు ఆయుధం.
పెట్టే కొమ్మెల్లేసేసే. ఆ రాజుకు బిడ్డ పుడితే చీరలు పెట్టిండు.
మీ అన్నకు రాజుకు బిడ్డ పుడితే మాకు చీరలు పెట్టిండు, సొమ్ములు పెట్టిండు, సొమందాలు పెట్టిండు, అన్ని రకాలుగా పెట్టిండు అయ్యా. మీ అన్నకు బిడ్డ పుట్టింది కాదు, నీకు తెలియదా?
నువ్వు రాకపోతే అంటానావు.
నువ్వు రాకపోతే నీకు తెలియదా?
నువ్వు రావద్దా అన్నయ్యా?
ఏ దాసోళ్ళు, వాడు అన్నింటికి వచ్చినాడా, తమ్మునింటికి వచ్చినాడా, వాడు ఎవనికి పెట్టినోడు, ఎవనికి పోసినోడు అనుకుంటా పోతారు.
మరి కాదానయ్యా,
మనకి చెప్పలేదు అన్నయ్యా?
నాకా మా అన్నకు బిడ్డ పుట్టిందా?
నీకు పంపలేదా? కార్డు పంపలేదా నీకు?
మీ అన్నకు బిడ్డ పుట్టింది నీకు చెప్పలేదా?
ఏ మీరు అన్న ముచ్చట అబద్ధం.
ఏ
నిజమయ్యా.
నేను మా అన్నకు పిల్లలు అయితే లేరా అనే మా అన్న ఒక్క పిల్లని చేసుకున్నాను, నేను నలుగురు పిల్లలు చేసుకున్నా. ఎప్పల పిల్లలు కానాలని నా నలుగురు వెళ్ళాలే పిల్లలు కనుక మా వదిన పిల్లలు కంట ఆయురా.
కన్నది సొమ్ములు పెట్టిన సొమ్ములు పెట్టి మాకు బట్టలు పెట్టిన చూడు, మా బట్టలు ఇగో.
ఇగో ఇగో చూడు, ఇగో బట్టలు ఇగో మొన్ననే తెచ్చిండు, ఇగో ఇక్కడ జమ్మికుంట తెచ్చిండట.
నీకు నలుగురు కాదు ఇంకా నలుగురు చేసుకున్నా నీకు పోరగాళ్ళు పుట్టారు అడ్డమైన వాడా. నీ ముఖం చూసినా జట్టే, నీ ముఖం పాడువాడా. ఆ మీ అన్నకు చక్కని బిడ్డ పుట్టింది. ఇక చూడు మా పట్టు పితంబరాలు చూడు, మా సొమ్ములు చూడు, సంబంధాలు చూడు, మాకు అన్ని రకాల ఇవన్నీ మేము కట్టుకుని అన్ని మీ అన్నదానం చేసినాయి. ఆ నీకు పోరగాళ్ళు పుట్టరు, నువ్వు ఎవరికి అరచేతుల కారం పెట్టోనివి కాదు, పిల్లికి పిడిసయ్యావు. నువ్వు ఎవరింటికి వేనా, అన్నింటికి వేనా, తమ్ముడింటికి వేనా, ఎవరింటికి వేనా, బిల్లి మిత్రుడింటికి వేనా, సాకులింటికి వేనా,
కానీ దానికి లేక లేక బిడ్డ పుట్టింది.
బిల్లి మిత్రులు వాడు
ఎవరింటికి వేనా బాడుకావు చెల్లె ఇటు రావే, వాడు ఏం చేస్తాడు రా.
బాడుకా ఎవరికైనా అన్నం పెట్టద్దు ముఖమే. అరే నీ ముఖం పాడవాడా, నీ ముఖం మొద్దులో పెట్ట.
అనరాని మాటలు అనుకుంటా వెళ్ళి పోతాను కాదు నావు. మరి ఊరన్న కాడ అందరు బుద్ధిమంతులు ఉంటారా? అందరూ నోరు పట్టిన వాళ్ళు ఉంటారా? ఓ అవ్వ నోరు వచ్చేది ఉంటుంది, ఓ అవ్వ నోరు పట్టంది ఉంటుంది అనుకుంటా అనుకుంటా పోతా అంటే అందులో బుద్ధిమంతురాలు అన్నది, మరి అయ్యా మీ తమ్మునికి ఆదుకున్న, మీ అన్నకు ఆదుకున్నదో ఆదికిలేదు. అష్టమ్మ ప్రజలు అరిగిలెక్కి సుత్తాలు, కోటమ్మ ప్రజలు కొమ్ములెక్కి సుత్తాలు, పిలిచినా పోవచ్చు పిలవకున్నా పోవచ్చు.
అష్టాన్ని భార్యలు అడిగి
మరి అయ్యా పాలు తెల్లవు పగలుంటాయా, అన్నదమ్ముల కిసాలుంటాయా? మీ అన్నకు బిడ్డ పుట్టింది, నువ్వు పోతే ఏమైంది అయ్యా అన్నారు. గానాడు వాళ్ళన్న మాట కాదు నావా. ధనసూర్య మహారాజు శివలార ఇన్నాడు. ఓ అమ్మా, మరి ఒకవేళ నా నలుగురు భార్యలో మతలావు ఎత్తే మా ఆరాల బిడ్డని అన్నది, మరి మేం కనకపోతే మా భార్యలో నాదాని అనిపించే నాకు చెప్పలే కావచ్చు. మా అన్న నాతోడు చెప్పకుండా ఎందుకుంటూ ఊకుంటాడా అని ఆ అవసరంలో వాడకు వేళ్ళు 5 ఏళ్ళకి 5 ఉంగరాలు కొనుక్కున్నాడు, కాళ్ళకు పట్టగొలుసులు కొనుక్కున్నాడు. మరి శాలుల్ల వాడు వేయండి కుళ్ళలు కూసాలు కొనుక్కున్నాడు. అన్న ఇంటికి పోతాననుకున్నాడే అమ్మో, ముందుకు 3 అడుగులు ఎత్తా ఉన్నాడు. ఓ అమ్మా, ముందుకు 3 అడుగులు వేసినోడు ఏం ఆలోచన చేసిండు, మరి నేను ఇప్పుడు నేను అన్న దగ్గరికి పోతా, మరి అన్న నాకెందుకు మనిషిని తోడలే, నాకెందుకు మతలం వేయలే, మనం లొల్లి పెట్టుకున్నావా దవడం పెట్టుకున్నావా, మరి ఊళ్ళోళ్ళకి ఇట్లా అనుకుంటా పోతారని మా అన్ననంటే నీకు ఎన్నడో మతలం చేసిన కాదురా నా అన్న, ఒకవేళ నా అన్న అంటే నాకు నాదాను కాదా, మరి నా భార్యలు అడిగినాక నేను ఇంటికి కాకు అటువంటి అన్న దగ్గరికి పోతానా అని.
ఆడల వందనానికి ఆడలు పోవాలి, మొగల వందనానికి మొగలు పోవాలి.
అటువంటి ధనసూర్య మహారాజు కాదు నా. సీతల వల్ల తిరుడా నేరలా నేరలా సిరియని బొమ్మదేవా నేరలా రాఘవా. సీతల వల్ల తిరుడా నేరలా నేరలా సిరియని బొమ్మదేవా. కంచెల కడియాలు కొనుక్కొని కుళ్ళల పూసాలు పట్టుకొని గడలు వచ్చుకోరి ధనధన్ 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 భార్యలుండే వాళ్ళకాడు చేరవచ్చనే.
చెల్లె పాండే
ఆ భార్యలుండే మాలుకమ్మారా దబా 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 రంగు రంగుల మాల రంగుల మాలకారి ఏరవచ్చిండు. నలి శలి
ఓ లంజముండా, ఈ కాలు నీ ఇల్లు కాలిపోరు కిందకనే అవుతా మీ ఇంట్లో ఊకే ఆకి కాలు మీద ఎత్తాయని
ఎందుకది మీ అంతనాడు మీ
నీ అంత రోజు నీ
ఆడు.
చెల్లె ఇగో నేను నా మొగని మీద కాలేంది చెయ్యింది, నాకు అసలు నిద్ర పట్టదే
ఇంట కాదు,
ఓ నీ నిద్ర పాడడానికి అందుకని రోజు పొయ్యిలు పోసుకున్నాడు రంపాటుగా ఊకెళ్ళే కాదు లంజముండా.
నీ వంత రోజు, నీ వంత రోజు ఊకలు.
ఉలగాడు పవర్ వీర్చుకోరి.
నీ వంతు రోజు ఊకెళ్ళేనా అందుకనే గింత మొగను తోరుతారు లంబిడి.
చెల్లె.
ఓ
దూరం
సరే కానీ ఎవరు వచ్చి పిలుస్తారే?
అమ్మో ఎవరు
అమ్మా.
నలి నలి ఇంద్రవతి చంద్రవతి
అమ్మో నీ అయ్యో
ఆగో మన మొగడు వచ్చిర్రు, పోయేద్దాంపా.
డోర్ నికాల్ డోర్ నికాల్ డోర్ నికాల్.
అప్పుడు చూడు ఏ ఆటో
మన మొగడచ్చిర్రు, నీ మొగడచ్చి, ఆగో మన మొగడచ్చి పిలుతాడు, మనమే పోయేద్దామే నా చెల్లె.
ఓ నావో ఇక నా వాడే వచ్చిండు ఇక పోయేస్తారా అని సిగ్గుడు ఎట్లల్లారో నా గంగురాజు, నా సిగ్గు పోయినాదిరో నా గంగురాజు, నా సిగ్గు పోయినాదిరో నా గంగురాజు,
ఓ సిక్కుడు జడ్డల్లారా నా గంగురాజు, నా సిక్కు అయినాదిరో నా గంగురాజు, నా సిక్కు అయినాదిరో నా గంగురాజు,
నా సిగ్గు నాకియారో నా గంగురాజు, నా ఒళ్ళ గలవతారో నా గంగురాజు, నా ఒళ్ళ గలవతారో నా గంగురాజు.
నా దిక్కు నాకియారో నా గంగరాజు, నా వల్ల గలవతారో నా గంగరాజు, నా వల్ల గలవతారో నా గంగరాజు.
ఆ బండ మీద ఇల్లంటివి నా గంగురాజు, బంగారు తలపంటివి నా గంగురాజు, బంగారు తలపంటివి నా గంగురాజు.
బండ మీద ఇల్లంటివి ఓ గంగరాజు, బంగారు మేడంటివి ఓ గంగరాజు, బంగారు మేడంటివి నా గంగరాజు.
ఆ బండ మీద ఇల్లేదయ్యో నా గంగురాజు, బంగారు తలపేదయ్యో నా గంగురాజు, బంగారు తలపేదయ్యో నా గంగురాజు.
బండ మీద ఇల్లేదయ్యో నా గంగరాజు, బంగారు మేడేదయ్యో నా గంగరాజు, బంగారు మేడేదయ్యో నా గంగరాజు.
కిరికిర్
అయ్యో ఏందయ్యా ఆ గాషీరలు ఎందుకు మడత పెట్టి కొత్త కొత్త
చీరలు పడతా.
పుల్లలు పూస
గా కుల్లలు పుట్టుకూసాలు కుల్లలు, గా కాళ్ళ కడియాలు, గా పట్టీలు పట్టగొలుసులు అవన్నీ గవన్నీ.
ఆ పట్ట గొలుసులు
మనకు కొడుక మనకు బిడ్డ పుట్టిందా లేకపోతే ఎవరు అవన్నీ ఎవరికి తెచ్చిన అంటారా?
అట్లా కాదే, మనకన్నా మతలం చేసిర్రా?
ఎవరు?
మతలం ఎక్కడ ఏంటిది అది?
మా అన్న అమరసింహ మహారాజుకు బిడ్డ పుట్టిందట. రమ్మానికి ఇట్లా మనకు ఫోన్ చేసిర్రా, మతలం చేసిర్రా, కార్డు పంపిర్రా, మీరు నాతోటి చెప్పకుండా మరి ఇట్లా నాటకం ఆడిర్రా అని ఇవన్నీ కొనుక్కొని పట్టుకొని వస్తానా.
ఏ మాకెవరు చెప్పలే,
ఏడికి పోతాను అనుకుంటున్నావు?
మీ అన్నకు బిడ్డ పుట్టినాది అయితే మాకు తెలిసినాక నీకు చెప్పకుంటుందా?
మాకెవరు చెప్పలే.
మాకు తెలియకుండా నువ్వు అవన్నీ ఎట్లా కొనుక్కొచ్చినావు చెప్పు. సరే కొనుక్కొచ్చినావు, నువ్వు పోతావా ఇప్పుడు?
పోతానా?
పోతావా?
నీకైతే మతలం చేయలే కదా.
మాకు తెలియనే తెలియదు, మాకు ఎవరు మాత్రం.
మా అన్న బిడ్డ పుట్టిందట, బిడ్డను చూడాలని నేను పోతాను ఇంటికాడ పైలం.
ఏ నువ్వు పోతావా మనిషి?
ఆగు,
ఇట్లా నీ అడ్డమైన దినాలు అయితే ఉరుకుడే ఎక్కడ ఫంక్షన్ అయినా ఉరుకుడే నేను పోతాను. ఆ ఎక్కడ ముందేనా ఎక్కడ ముందేనా ఆడోళ్ళ వందనానికి ఆడోళ్ళు పోవాలి, మొగోళ్ళ వందనానికి మొగోళ్ళు పోవాలి.
ఎవరయ్యా వందనం?
ఇది ఆడోళ్ళ వందనం.
అంతే.
మొగోళ్ళ వందనం అయితే ఎక్కడికి పోవాలి మొగోళ్ళు?
మొగోళ్ళ వందనం అయితే గార పూజ పోసడానికి, గా పెండ్లి కాడికి, ఆ గ రిసెప్షన్ అయిన కాడికి తినటానికి,
వరపూజ పోసడానికి పోవాలి,
గా పెద్దారం చేస్తున్నావు, గా ఉప్పలమ్మ చేస్తున్నావు, గాడి పోవాలి, గా బతిపోసమ్మ కింద చేస్తావు వాళ్ళ మొగోళ్ళు.
అగా పెద్దారకు చేత్తనో ఎల్లమ్మకు చేత్తనో
ఆడోళ్ళు ఎక్కడికి పోతారు?
ఊరు కాడికి పోవాలి.
ఆడోళ్ళు గా సారి ఫంక్షన్ కాడికి, గీ పురుడు పండుగ కాడికి, ఆ పెళ్లి కాడికి ఆడోళ్ళు పోతారు. ఈ మొగాని పోతావా ఎక్కడన్నా?
ఆయనకైనా
నువ్వు పోతావు. ఇప్పుడు నువ్వు పోయి వదిన వదినే నీకు బిడ్డ పుట్టింది, నీ పానం ఎట్లున్నది వదిన నువ్వు అడుగుతావా?
పానం ఎట్లుంది?
అడుగుతావా?
నువ్వు అడుగుతావా?
అడుగుతావా?
నువ్వు అడుగుతావా?
నువ్వు తారం పోతావా? నీ తాడు తెంప లంజ పాడుగా నన్ను
ఓ ఇటుకుతుంది మరి.
లంజ
నీ మొదరం అయ్యా.
నీ అడ్డమైన నీ తాడు తెంప.
నువ్వేమన్నా నీళ్ళు కాగా పెడతావా? నువ్వేమన్నా తానం పోతావా? నువ్వేమన్నా అరుచుకునేటోనివా?
ఆ బిడ్డను ఎత్తుకుంటావా వదిన?
ఓయ్యా
పోయి బిడ్డను ఎత్తుకుంటావా? నువ్వు వదిన
ఓ అయ్యో రాజా, గా మీ పెద్ద భార్య మంచిగా తగ్గింది, ఎట్లా మెచ్చి పెళ్లి చేసుకున్నావయ్యా?
అవా పాడుకావు, నాకేం తక్కువ ఉన్నదిరా? నాకేం తక్కువ ఉన్నదిరా?
దాని మూతి చూడబోతే నల్ల దుజ్జ ముజ్జోలు ఉన్నది.
నీ పక్కిరి నోట్లా ఉచ్చ, నీ బక్క దుడ్డలో కొన నోట్నా సార్ బాడుకావు, ఓ దుడ్డలో కొన బాడుకావు ఉన్నట్టు పాయింట్ వేసుకో నీ సార్ తెంపితే.
అయితే
నాకేమున్నారా? ఏ సెట్టు పెట్టే కాడ ఆ సెట్టు పెట్టదా? నాకు దొరకడా? నాకు దొరకడా? నా మొగరికి నేను ఇట్టమైనా? నా మొగరి నేను ఇట్టమైనా నువ్వేం చేస్తావురా?
ఆడపిల్లని పెళ్లి చేసుకుంటే వీళ్ళ ఆడోళ్ళ పడది 33 జుట్లు కూడా ఉంటాయి కానీ 3 సిక్కలు కూడా ఉంటాయి.
అంతే.
అని ఏం చేసింది కదా, ఇది కాదు నువ్వు మందిని ఎందుకు చేసుకోవాలి, మా చెల్లెనే చేసుకొని నేను కంటేంది మా చెల్లె కంటేంది అని ఇక ఒకలెనక ఒకలా ఒకలెనక ఒకలా ఒకలెనక ముగ్గురిని అట్టగట్టింది. ఇక నలుగురు ఒక్క తల్లి పిల్లలే ఇర్రు. ఇక ఇది గంటలే అది కానలే అది కానలే అది కానలే.
మరి అక్క తీరలేదు, చెల్లె తీరలేదు, మరి ఈ ఇద్దరం ఎక్కడిదయ్యా?
ఈతరు వాళ్ళ అవ్వకరక వాళ్ళ అయ్యకరక నాకెరక నువ్వు బాగానే తయారైనవేంద్రా.
ఏందో కలిసి వచ్చింది.
కట్ట కాదు, గా బాడుగా మాట పట్టుకో కానీ ఇగో ఇట్రా ఇరా ఇట్రా, గీ గుండి పెట్టుకో, గిది పెట్టుకోవా?
ఎక్కడ పెడతానా గుంగి?
ఇగో పొక్కున్న కాడ పెడతా. ఇగో ఇగో చూడు.
నా పొక్క నాకు తెలియదాలి.
అయ్యో మా వెళ్తాది కదా, చెప్పేదాకా చూసుకుంటాడు కానీ నా పక్క నాకు తెలియదు అంటున్నావా? అట్లా కాదు కానీ ఇగో మేము
ఇక మీరు నన్ను ఎగ్గర పెట్టడద్దు, ఇక నేను ప్రయాణం పోవడద్దు. ఇక నేను ఎప్పుడన్నా పోయి చూసేస్తా కానీ ఇక మీరే పోయి ఇక మన బిడ్డ అంగిలు తొడిగి పుల్లలు పెట్టి కాళ్ళకు పట్టగొలుసులు పెట్టి 5 ఏళ్ళకి 5 ఉంగరాలు పెట్టి మిడల సైన్ అయ్యిర్రి.
అంతేనా?
ఇగో ఇగో గిట్లా గిట్లుండాలి.
మా
గీవందరం నువ్వు పోతావు, వాడు కూసో పోతాం, చెల్లెకి పోదాంపా పోదాంపా. మారి అటువంటి చూడవమ్మా, అగో అటువంటి పుట్టుకు సారు పట్టుకొని అమర సింగురవరం బయలుదేరుతారు.
ఇద్దరు.